Hi friends, welcome to Mydreamsworld. Ajay హర్షిని గట్టిగా పట్టుకుంటాడు. దగ్గరికి వచ్చావో దీని మీద యాసిడ్ పోసేస్తాను అంటూ బాటిల్ మూత తీస్తున్నాడు అజయ్. అతని బారి నుండి హర్షిని ఎలా కాపాడాలో తెలియట్లేదు చారుకి. రే, నువ్వు అసలు స్టూడెంట్వా రౌడీవా? అమ్మా నాన్న చదువుకోమని కాలేజ్కి పంపిస్తుంటే ఇక్కడ నువ్వు వేసే వేషాలు ఇవా? ఏం చేసిందని యాసిడ్ పోస్తావురా? తప్పుని తప్పు అని చెప్పినందుకా లేదా నిన్ను ప్రేమించినందుకా అని అడిగింది చారు. ప్రేమించకపోతే ప్రేమించే వరకు వెంట పడతా, కానీ ఇలా చంపడానికి రాను. ఇది నన్ను అందరి ముందు రెండుసార్లు కొట్టింది, నన్ను తలెత్తుకోకుండా చేసింది అన్నాడు హర్షి జుట్టు పట్టుకుని చూస్తూ. రెండు చేతులు జోడించి, ప్లీజ్ నీకు దండం పెడతాను, హర్షిని వదిలే, ఇంకోసారి తను నీ జోలికి రాదు అని బ్రతిమలాడుతోంది చారు. చారుని కింద నుండి పై వరకు చూస్తూ, ఇంతకీ నువ్వెవరే, దీనికి అక్కవా? పర్లేదు నువ్వు కూడా బాగున్నావు అన్నాడు అదోలా చూస్తూ. ఛీ, అయ్యో పాపమని బ్రతిమలాడితే మీరు మారర్రా మీలాంటి వాళ్ళకి అని చుట్టూ చూసి చేతికి ఏమీ దొరక్క డైరెక్ట్గా వెళ్ళి అజయ్ జుట్టు పట్టుకుని చేతిలో ఉన్న యాసిడ్ బాటిల్ లాక్కుని దూరంగా విసిరేసింది. రెండు చేతులతో అజయ్ జుట్టు పట్టుకుని అటు ఇటు గుంజడంతో వాడు ఆ నొప్పికి విలవిలలాడుతూ హర్షిని వదిలేశాడు. హర్షి, నీ మెడలో స్కార్ఫ్ ఇటు ఇవ్వు అంటూ దాన్ని అజయ్ తలకి చుట్టేసి ఒక రూమ్లో పడేసి డోర్ క్లోజ్ చేసేసింది. వాడు తనకి చుట్టి ఉన్న చున్నీ తీసేసి మూసేసిన తలుపుని కొడుతూ ఉంటాడు. ఏయ్ తలుపు తీయవే, నేను బయటకు వచ్చాను, మీ ఇద్దరికి మామూలుగా ఉండదు అంటున్నాడు. ముందు నువ్వు బయటకు వస్తే కదరా అంటూ ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేద్దాం అనుకుంది చారు. కానీ రిషికి తెలియకుండా హర్షి నేమ్ పోలీసులకి ఇస్తే ఏమంటాడో అని తన ప్రయత్నాన్ని మానుకుంది. ఏడుస్తున్న హర్షిని చూసి ఏడోకు హర్షి అంటూ తన్ని హగ్ చేసుకుంది చారు. వాళ్ళు అలా ఉండగానే కాలేజ్లో ఏదో గొడవ జరుగుతుంది అని తెలిసి పనిలో పని తమ పని కూడా ముగిద్దామని లోపలికి వచ్చిన రౌడీలు చారుని హర్షిని చూసి అదిగోరా అక్కడున్నారు అంటూ దగ్గరికి వస్తున్నారు. వాళ్ళు వచ్చేస్తున్నారన్న కంగారు చారులో, వాళ్ళు ఎందుకు వస్తున్నారో తెలియని అయోమయంలో హర్షి ఇద్దరూ అలా నిలబడి వాళ్ళనే చూస్తున్నారు. ఈలోగా ఒక రౌడీ వెనక నుండి కత్తి తీయడంతో అప్పుడు తేరుకుంది చారు. హర్షి, మనం ఇక్కడ ఉండకూడదు రా అంటూ మరో ఆలోచన లేకుండా హర్షి చెయ్యి పట్టుకుని పరిగెడుతుంది చారు. వాళ్ళు అలా పరిగెడతారు అని ఊహించని రౌడీలు వారి నడకలో వేగాన్ని పెంచి వారిని పట్టుకోవడానికి వెనకే పరిగెడుతున్నారు. ఇక్కడ అవినాష్ గోవిందులు కళ్ళలో ఇసుక పడటంతో అతి కష్టం మీద తడుముకుంటూ కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లతో కళ్ళు కడుక్కున్నారు ఇద్దరు. వచ్చింది ఎవడే ఉంటాడ్రా, మన కళ్ళలో దుమ్ము కొట్టి వాడిని తీసుకుపోయాడు అన్నాడు గోవింద్. అదే నాకు తెలియట్లేదన్నయ్యా, మనల్ని ఎదిరించి ఈ ఊర్లో ఎవడు వాడికి హెల్ప్ చేయడు, బయటివాడు ఎవడైనా అయ్యుండొచ్చు అన్నాడు అవినాష్. లేదు లేదు, వచ్చి కాపాడినోడు ఖచ్చితంగా మన ఊరోడే, బయట ఊరివాడు అయ్యే ఛాన్సే లేదు అన్నాడు గోవింద్ ఏదో ఆలోచిస్తూ.
ఎలా చెప్పగలవన్నయ్యా? మన ఊరు వాడైతే మనకి తెలుస్తుంది కదా అన్నాడు అవినాష్. రేయ్, మనం ఈ ప్లాన్ అప్పటికప్పుడు వేసింది. మనం ఆ రిషిగాడిని చంపడానికి వస్తున్నామని నీకు నాకు తప్ప ఎవ్వరికి తెలియదు. అంటే వాడు మనం మాట్లాడుకునేది విని రహస్యంగా మనల్ని ఫాలో చేస్తూ వచ్చి ఉండాలి. ఇది ఖచ్చితంగా మనం నమ్మిన వాళ్ళే చేశారా అన్నాడు గోవింద్. అంటే నువ్వు ఏమంటున్నావన్నయ్యా? మన గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారా అన్నాడు. అంతే కదరా, ఇంత ధైర్యంగా మనల్ని దారి మళ్లించి తీసుకెళ్లాడు అంటే ఉన్నట్టే కదా అన్నాడు గోవింద్. ఛ అని కార్ని బలంగా గుద్దాడు అవినాష్. ఇప్పుడు కావాల్సింది ఆవేశం కాదురా, నాకు తెలిసి ఆ రిషిగాడు బ్రతికే ఉంటాడు. ఇప్పుడు వాడిని కనిపెట్టడం కంటే ఆస్తిని వాడికి కాకుండా చేయడం ముఖ్యం. మనం ఏం చేసినా ఆస్తి కోసమే కదా. ఆడు ఆ అమ్మిని అయినా కాపాడుకుంటాడో లేదో చూద్దాం. మా నోళ్ళకి మాత్రం గట్టిగా చెప్పు, రేపు ఎట్టి పరిస్థితుల్లో ఆ అమ్మాయి చచ్చిపోవాలి, లేదంటే నేను వాళ్ళని లేపేస్తాను, చెప్పు వాళ్ళకి అని చెప్పి వెళ్ళి కారులో కూర్చున్నాడు. అవినాష్ ఫోన్ తీసి గోవింద్ చెప్పమన్నట్టే చెప్పి ఫోన్ కట్ చేసి కారెక్కి కూర్చున్నాడు. అయితే మా తర్వాత ప్లాన్ ఆ ఇల్లు కూల్చేయడమేగా అన్నాడు అవినాష్. అవును, పొద్దున్నే ఆ పని చూడు, నాకు పక్క ఊర్లో కొంచెం పని ఉంది, నేను అక్కడికి వెళ్ళి వస్తాను అన్నాడు గోవింద్. అలాగే అన్నయ్య, నేను చూసుకుంటాను అన్నాడు అవినాష్. ఈ దెబ్బతో వాడు మళ్ళీ కోలుకోలేడురా. ఒకవేళ ఇప్పుడు వాడు బ్రతికే ఉన్నా ఖచ్చితంగా గుండె పగిలి చస్తాడు అన్నాడు గోవింద్. ఇద్దరు నవ్వుకుంటూ ఇంటి బాట పట్టారు. ఇక్కడ మన హర్షి, అసలు వాళ్ళెవరు చారు, ఎందుకు మన వెంట పడుతున్నారు అని అడిగింది హర్షి ఆయాసపడుతూ. అవన్నీ ఇప్పుడు మాట్లాడే టైం కాదు హర్షి, ఇప్పుడు మనం వాళ్ళకి దొరకకూడదు, ఇదొక్కటే గుర్తుపెట్టుకుని పరిగెత్తు అంది చారు. అరే అలా ఎలా పరిగెడతాం, అసలు వాళ్ళు వచ్చేది మన కోసమేనో కాదో, ఉండు అడిగేసొస్తా అంది హర్షి. చారు తల కొట్టుకుని, దేవుడా ఈ పిల్లకి కొంచెమైనా బ్రెయిన్ ఇవ్వు, పాపం మా రిషి ఎలా పడుతున్నాడో ఏంటో అంటూ ఎటు వెళ్తున్నారో కూడా తెలియకుండా పరిగెడుతున్నారు ఇద్దరు. అలా చాలా దూరం పరిగెత్తాక ఇంక నా వల్ల కాదు, అసలు ఇంత ఎండలో వాళ్ళు మనతో జాగింగ్ ఎందుకు చేయిస్తున్నారో నాకు తెలియాలి అంది హర్షి కింద కూర్చుని. హర్షి ప్లీజ్, ఎలా అయినా ఓపిక తెచ్చుకో, ఇక్కడ మనిద్దరి ప్రాణాలకే ప్రమాదం, ఇంకొంచెం దూరం పరిగెడితే రోడ్డు వస్తుంది, ఏదో ఒక వెహికల్ ఎక్కి వెళ్ళిపోదాం అని చెయ్యి పట్టుకుని లాగుతోంది చారు. సరే అంటూ లేచి పరిగెడుతూ ఉన్న హర్షి కాలికి ఒక కర్ర బలంగా వచ్చి తగిలింది. దెబ్బకి అమ్మా అంటూ కింద పడిపోయింది హర్షి. చారు షాక్ అయ్యి హర్షి అని తన్ని పట్టుకుంటూ ఉండగానే రౌడీలు వాళ్ళని సమీపించేశారు. వాళ్ళకి ఎదురు వెళ్ళింది చారు. ఒక్క అడుగు ముందుకు వేశారో నా చేతులు అయిపోతారు అంది కర్ర పట్టుకుని. తన్ని చూసి రౌడీలు నవ్వుతూ ఉంటారు. ఎందుకలా నవ్వుతున్నారు, మీరు విలన్సా అని అడిగింది హర్షి నొప్పితో విలవిలలాడుతూనే. మేము విలన్సో కాదో కానీ మీరు మాత్రం మస్తు కామెడీ చేస్తున్నారు అన్నాడు రౌడీల్లో ఒకడు. హా అని నోరు తెరిచి, చూడు చారు, వీడు మనల్ని కామెడీ పీస్లని చేశాడు, ఫస్ట్ వాడిని కొట్టు అంది చిన్నపిల్లల చెయ్యి చూపిస్తూ. హర్షి నువ్వుండు అంటూ లోపల బెదురుగానే ఉన్నా పైకి మాత్రం కర్ర పట్టుకుని కోపంగా చూస్తోంది చారు.
ఇదిగో పిల్ల, నీతో మాకేం సంబంధం లేదు, మేము ఆ అమ్మాయిని లేపేయడానికి వచ్చాం, మర్యాదగా అడ్డు తప్పుకో, మా పని మేము చేసుకుని వెళ్తాం అన్నాడు అడుగు ముందుకు వేసి. అయినా కదలకుండా నుంచుని ఉన్న చారుని ఇద్దరు రౌడీలు కదలకుండా పట్టుకుని ఇంకో ఇద్దరు హర్షి దగ్గరికి వస్తున్నారు. హర్షి పారిపో, వాళ్ళు నిన్ను చంపేస్తారు అని అరుస్తూ ఉంటుంది చారు. పైకి లేచి, మీరు నన్ను చంపడానికి వచ్చారా? నేను మిమ్మల్ని ఏం చేశానని అమాయకంగా మొహం పెట్టి అడుగుతోంది. నువ్వు మమ్మల్ని ఏమి చేయలే, నిన్ను చంపమని మాకు సుపారీ వచ్చింది, గందుకే నిన్ను ఇప్పుడు లేపేయడానికి వచ్చినాం అంటాడు ఒకడు. ఆ అమ్మాయితో మాటలేంటన్నా, టైం వేస్ట్ చేయకు, వచ్చిన పని కానీ అన్నాడు చారు పట్టుకుని ఉన్న వాళ్ళలో ఒకడు. వద్దు, తనని ఏం చేయకండి అంది చారు. అంటే నన్ను ఇప్పుడు మీరు చంపేస్తారా అని అడిగింది హర్షి ఏడుస్తూ. హా అంటూ దగ్గరికి వచ్చిన రౌడీని చూసి, దేవుడా వీడు దగ్గర నుండి చూస్తుంటే ఇంత భయంకరంగా ఉన్నాడు ఏంటి అనుకుని, మీరెలాగో నన్ను చంపుతారు కాబట్టి లాస్ట్గా ఒక్క కోరిక, ఇదే నా చివరి కోరిక అనుకోండి, మీరు చూస్తుంటే చాలా మంచి వాళ్ళ ఉన్నారు, ప్లీజ్ అంది హర్షి. అరే గా పిల్లతో ఏందన్నా పంచాయతీ, త్వరగా లేపే, నాకు మస్తు ఆకలైతుంది అన్నాడు ఒక రౌడీ. నీ అని మూతి బిగించి వాణ్ణి కోపంగా చూసి మళ్ళీ ఎక్స్ప్రెషన్ మార్చి, ప్లీజ్ అన్నా లాస్ట్ కోరిక తీర్చన్నా అంటుంది ఏడుస్తూ. హర్షి ఏడుపుకి కరిగిపోయి ఏంటో చెప్పు అంటాడు రౌడీ. హర్షి నువ్వు అసలు ఏం చేస్తున్నావు? వాళ్ళు నిన్ను చంపడానికి వచ్చారు, నీకు అర్థమవుతుందా అంది చారు గట్టిగా. నువ్వుండు చారు, నేను అన్నతో మాట్లాడుతున్నా కదా అని. ఏం లేదన్నా, నాకు అన్నయ్య తమ్ముడు ఎవ్వరూ లేరు, ఉన్నది ఒక్కడే మా బావ, పెద్ద శాడిస్టు, ఎప్పుడు కోపంగానే ఉంటాడు. తను నన్ను ఎక్కడికి పంపేవాడు కాదు, కాలేజ్ ఇల్లు తప్ప నాకేం తెలియదు, నన్ను ఏ ఆటలు ఆడుకోనివ్వలేదు, అసలు నాకు ఫ్రెండ్స్ కూడా లేరు తెలుసా. మిమ్మల్ని చూస్తుంటే నాకు అన్నలు ఉంటే మీలానే ఉండేవారు అనిపించింది, అందుకే మీతో నేను ఒకసారి దాగుడు మూతల ఆట ఆడుతాను ప్లీజ్ అంది హర్షి తల కొట్టుకుని. ఏమమ్మా కోరిక తల్లి, ఈ ఏజ్లో మేము నీతో దాగుడు మూతలు ఆడాలా? మొన్ననే హాస్పిటల్ బెడ్ దిగి వచ్చినాం, మా వల్ల కాదు అన్నాడు ఒకడు. అన్నా ఏందన్నా ఇది? అయినా కాలేజ్కి పోయే పిల్లలు ఆటలు ఆడతారా? ఆ పిల్ల డ్రామాలు ఆడుతోంది మన నుండి తప్పించుకోవడానికి అన్నాడు ఇంకొకడు. చూసావా అన్నా, వీళ్ళు కూడా మా బావలాగే నా ఈ చిన్న కోరికని కూడా తీర్చట్లేదు అని ఏడుస్తుంది. అసలు హర్షి ఏం చేస్తుందో అని అయోమయంగా చూస్తుంది చారు. అరే ఊరుకోండ్రా, మనం ఇంతమంది ఉన్నాంగా, పిల్ల ఎట్లా పారిపోతుంది? కోరిక తీరకుండా చనిపోయేనోళ్ళు దెయ్యాలై పీడిస్తారట.
చిన్న కోరిక కూడా తీర్చకుండా ఈ పిల్లని చంపేస్తే రేపు దెయ్యమై మన ప్రాణాలు తీస్తుంది, గది మీకు ఇష్టమా అన్నాడు పెద్ద రౌడీ. అంతలో హర్షి, ఇదిగో ఫస్ట్ మీ ఇద్దరిని తినేస్తా అంది. ఇందాకటి నుండి వేసే వేసే అంటున్న రౌడీలని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, వద్దులే, ఇదిగో పిల్ల, మేము ఒక్క ఆట మాత్రమే ఆడుతాం, తర్వాత నువ్వేం చెప్పినా వినేది లేదు అన్నాడు పెద్ద రౌడీ. సరే అన్నా, అందరూ కళ్ళు మూసుకోండి అంది హర్షి. అందరూ ఎందుకు, ఒక్కరు కళ్ళు మూసుకుంటే మిగతా వాళ్ళు దాక్కోవాలి కదా అన్నాడు రౌడీ. అది వేరే ఆట, ఇది నా ఆట, మీ అందరూ కళ్ళు మూసుకోండి, నేను దాక్కుంటాను, నేను ఎక్కడున్నానో మీరే కనిపెట్టాలి అంది హర్షి. మా నుండి పారిపోవడానికి ప్లాన్ వేయట్లేదు కదా అన్నాడు రౌడీ అనుమానంగా చూస్తూ. మీరు నన్ను నమ్మట్లేదు కదా, అదిగో నా ఫ్రెండ్ చారు ఉంది కదా, తను కూడా మీతో పాటే కళ్ళు మూసుకుంటుంది, తనని వదిలేసి నేను ఎలా పారిపోతాను మీరే చెప్పండి అంది హర్షి. సరే మేం కళ్ళు మూసుకుంటాం, మరి నువ్వు దాక్కున్నట్టు మాకెలా తెలుస్తుంది అని అడిగాడు ఒకడు. ఇంటెలిజెంట్ క్వశ్చన్, మీరు ఇరవై అంకెలు లెక్క పెట్టండి, ఈలోగా నేను దాక్కుంటాను అంది హర్షి చేతులు ఊపుతూ. గట్లనే అంటూ అందరూ కళ్ళు మూసుకుని ఒకటి రెండు అంటూ ఒక్కో అంకె లెక్క పెడుతున్నారు. చారు కూడా కళ్ళు మూసుకుని లెక్క పెడుతుంటే తన తల మీద ఒక్కటిచ్చి తనేదో చెప్తుంటే ష్ అంటూ చారుని తీసుకుని పరుగు స్టార్ట్ చేసింది హర్షి. హర్షి చెప్పినట్టుగానే ఇరవై అంకెలు లెక్కపెట్టి కళ్ళు తెరిచిన రౌడీలకి ఇద్దరు కనిపించకపోయేసరికి పారిపోయారు అనుకుని ఛ మోసం చేశార్రా అనుకుని ఎటు వెళ్లారో తెలియక నలుగురు తలో దిక్కు వెళ్దాం అనుకున్న వాళ్ళు ఒక రౌడీ అక్కర్లేదు అంటూ హర్షి చారు అడుగులు గుర్తులు చూపించాడు. వాటి ఆధారంగా వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తున్నారు. హర్షి, నువ్వు ఎంత రిస్క్ చేసావో తెలుస్తోందా? వాళ్ళలో ఎవడైనా ఇరిటేట్ అయ్యి నిన్ను ఏమైనా చేసుంటే అంది చారు. నాకేం కాదు చారు, వారి చేతుల్లో ఉన్న నిన్ను వాళ్ళు ఏమైనా చేసుంటే? అయినా నన్ను పారిపో అంటున్నావు, నిన్ను వదిలేసి నేనెలా వెళ్తాను? నువ్వు నా కోసం ఎంత రిస్క్ చేశావో నేను చూడలేదనుకుంటున్నావా? సరే ముందు మనం ఏదో ఒక వెహికల్ ఆపాలి అని రోడ్ చివరికి చేరుకుని ఏదైనా వెహికల్ వస్తుందేమో అని చూస్తున్నారు. వెనకే వచ్చిన రౌడీలు వారిని చేరడానికి ఎక్కువ టైం తీసుకోలేదు. వాళ్ళని అంత దూరంలో చూసిన హర్షి, వీళ్ళేంటి చారు మనల్ని వదిలేలా లేరు, చూస్తుంటే మనల్ని వదిలేలా లేరు, ఇటేమో ఒక్క వెహికల్ కూడా రావట్లేదు, ముందు మనం వాళ్ళకి దొరకకుండా పరిగెడదాం పదా అంటూ కాలి నొప్పిని కూడా లెక్క చేయకుండా పరిగెడుతోంది హర్షి. ఈలోగా తన ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో ప్యాకెట్లో ఉన్న తన ఫోన్ తీసుకుని చూసింది. My life calling అని చూసి ఆనందంగా బావా అనుకుంటూ తనెందుకు పరిగెడుతున్నాను అన్న విషయం మర్చిపోయి ఆగిపోయి ఫోన్ లిఫ్ట్ చేసింది హర్షి. హర్షి తనతోనే వస్తుంది అనుకుని చారు ఒక పది అడుగులు ముందుకు వెళ్ళిపోయి హర్షి రావట్లేదు అని వెనక్కి తిరిగి చూసింది.
ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్న హర్షిని చుట్టుముట్టారు రౌడీలు. ఫోన్ చేత్తో పట్టుకుని దేవుడా వీళ్ళింత ఫాస్ట్గా వచ్చేశారా అనుకుంటూ చూస్తుంది హర్షి. మమ్మల్నే మోసం చేస్తావా అంటూ వెనక దాచిన కత్తిని తీసుకున్నాడు రౌడీ. నో అంటూ అరుస్తూ హర్షి దగ్గరికి రావడానికి పరిగెడుతోంది చారు. వెనక్కి తిరిగి పారిపోవడానికి ట్రై చేస్తున్న హర్షిని కదలకుండా ఇద్దరు రౌడీలు పట్టుకున్నారు. కాపాడటానికి వచ్చిన చారుని ఇంకొక రౌడీ పట్టుకున్నాడు. మీకు దండం పెడతాను, ఎన్ని డబ్బులు కావాలన్నా ఇస్తాను, తన్ని వదిలేయండి అని ఏడుస్తూ బ్రతిమలాడుతోంది చారు. ఎదురుగా కత్తి పట్టుకుని తన దగ్గరికి వస్తున్న రౌడీని చూడగానే ఇవే తన ఆఖరి క్షణాలు అనిపించాయి హర్షికి. కళ్ళు మూసుకుని రిషిని తలుచుకుంది. వెళ్ళిపోతున్నా బావా, నేను కూడా నిన్ను ఒంటరిని చేసి అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోతున్నాను, I miss you అనుకుంటూ ఉంటుంది. No Harshi, don't give up అని అరుస్తూ ఉంటుంది చారు. ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు అంటూ తన చేతిలోని కత్తిని తన బలాన్నంతా ఉపయోగించి పొడిచాడు రౌడీ. హర్షీ అని అరిచిన చారు షాక్ అయి చూస్తోంది. కళ్ళు మూసుకుని ఉన్న హర్షి చారు అరుపుకి కళ్ళు తెరిచి చూసింది. కళ్ళు మూసుకుని పొడిచిన రౌడీ ఏంటి ఎలాంటి సౌండు లేదు అని కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా తన మనిషి ఏడుస్తూ అన్నా అని కిందకి చూడు అంటూ సైగ చేశాడు. అతని కిందకి చూసి పొడిచింది తన మనిషిని అని వెంటనే చేయి తీసేశాడు. ఇదెలా జరిగింది, మధ్యలో నువ్వెందుకు వచ్చావురా అన్నాడు పెద్ద రౌడీ. నేను రాలేదన్నా, వచ్చేలా చేశారు అంటూ వెనక్కి చూశాడు. ఎర్రటి చింత నిప్పుల్లాంటి కళ్ళతో కోపంగా చూస్తున్నాడు రిషి. తనని చూసిన హర్షి కళ్ళు ఒక్కసారిగా విప్పారాయి. ఆనందంగా బావా అంటూ వెళ్ళి రిషి మొహం అంతా ముద్దులు పెడుతూ హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. రౌడీ వెనుక ఉన్న రిషిని చూసి అందరూ ఒక్క నిమిషం ఫ్రీజ్ అయిపోయి చూస్తున్నారు. అసలు రిషి ఎలా వచ్చాడో చూద్దాం. ఇప్పుడు హర్షిని నువ్వు మాత్రమే కాపాడగలవన్నయ్యా అన్న ఆకాష్ మాటకి ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు రిషి. అప్పటి వరకు హర్షి గొంతు విని కొంచెం కొంచెంగా స్పృహలోకి రావడానికి ప్రయత్నిస్తున్న రిషి హర్షిని కాపాడుకోవాలి అని మెదడులో స్ఫురించేసరికి వెంటనే కళ్ళు తెరిచాడు. రిషిని చూసి ఆనంద బాష్పాలతో అన్నయ్య నువ్వు లేచావా అన్నాడు ఆకాష్. అని ఆక్సిజన్ మాస్క్ తీసి లేవడానికి ప్రయత్నిస్తున్నాడు. అన్నయ్య నువ్వు రెస్ట్ తీసుకో, నీ తలకి గట్టిగా దెబ్బ తగిలింది, అస్సలు టెన్షన్ పడకూడదు అన్నాడు ఆకాష్. చేతికి ఎక్కుతున్న శైలైన్ని పీకి పడేసి, ఇప్పుడు నేను ఇక్కడ కదలకుండా కూర్చుంటే అక్కడ హర్షిని ఎవడు కాపాడతాడు, నేను వెళ్ళాలి అన్నాడు రిషి. కానీ అన్నయ్య నువ్వు ఈ పరిస్థితిలో అంటూ నీతో పాటు నేను వస్తాను, నేను కార్ డ్రైవ్ చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు ఆకాష్. అక్కడ హర్షికి నా అవసరం ఎంత ఉందో ఇక్కడ నువ్వు ఉండటం కూడా అంతే ఇంపార్టెంట్, నేను చెప్పింది చెయ్యి అంటూ ఆకాష్కి ఏం చేయాలో చెప్పి తల నొప్పిగా ఉన్న నొప్పిని పంటి బిగువున అదిమి పెట్టి కార్ ఎక్కి డ్రైవ్ చేస్తున్నాడు రిషి. మత్తు వల్ల కళ్ళు మూసుకుపోతున్నా, నీరసం వల్ల చేతులు సహకరించకపోయినా, మెదడులో నరాలు చిట్లిపోతాయేమో అన్నంత నొప్పిగా ఉన్నా అవేమీ లెక్క చేయట్లేదు రిషి. ఎలా అయినా హర్షిని కాపాడాలి, ఇదొక్కటే ఉంది అతని మైండ్లో. ఎలా అయినా హర్షిని కాపాడాలి అన్న అతని సంకల్పం ముందు ఎంత నొప్పి అయినా చిన్నగానే అనిపిస్తుంది రిషికి.
అలా టైం చూసుకుని హర్షి ఎగ్జామ్ హాల్లో ఉంటుంది అని ముందే ఊహించి అక్కడికి వచ్చాడు. అక్కడేదో గొడవ అయ్యి హర్షి చారు పరిగెడుతూ అటువైపు వెళ్లారు అంటూ చూపించాడు సెక్యూరిటీ. వాళ్ళని వెతుకుతూ వస్తూ తన ఫ్రెండ్కి కాల్ చేసి హర్షి చారు మొబైల్ నెంబర్స్ చెప్పి ట్రేస్ చేసి ఇక్కడి వరకు వచ్చాడు. దగ్గర లొకేషన్ చూపించగానే తను ఇక్కడే ఉన్నాను అని చెప్పడానికి హర్షికి ఫోన్ చేశాడు. తను లిఫ్ట్ చేసే లోపు హర్షిని రౌడీలు పట్టుకోవడంతో కార్ వేగాన్ని పెంచి కరెక్ట్ టైంకి హర్షిని కాపాడగలిగాడు. ముందుగా హర్షి తేరుకుని బావా అంటూ వెళ్ళి రిషి మొహం అంతా ముద్దులు పెడుతూ హగ్ చేసుకుంది. నేను ఇదే లాస్ట్ డే అనుకున్నా బావా, నిన్ను చూడకుండానే వెళ్ళిపోతాను అనుకున్నాను బావా అంది చిన్నపిల్లలా ఏడుస్తూ రిషిని హత్తుకుని. తనని వదిలి ఏం మాటలే అవి, అయినా ఈ రిషి ఉండగా నీకేమైనా కానిస్తాడా అంటూ హర్షి నుదుటిన ముద్దు పెట్టి చంప మీద చిన్నగా కొట్టాడు. అయినా నేను ఇప్పుడు నీతో మాట్లాడట్లేదు, రెండు రోజుల్లో వస్తానని ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదు, ఒక్కసారి కూడా సరిగా మాట్లాడలేదు అంటూ తలెత్తి చూసిన హర్షి రిషి తలకి కట్టు కట్టి ఉండటాన్ని చూసి ఏమైంది బావా, తలకి ఆ కట్టేంటి అని అడిగింది రిషిని పట్టుకుని కంగారుగా. చిన్న యాక్సిడెంట్, అవని తర్వాత చెప్తాలే కానీ ముందు వాళ్ళ పని చూడని అంటూ హర్షిని పక్కకి నెట్టి, మీకెంత ధైర్యం ఉంటే నా అమ్మునే చంపాలని చూస్తారా అంటూ ఎవరి కోటింగ్ వాళ్ళకిచ్చాడు. అతని దెబ్బలకి కింద పడి గిలగిలా కొట్టుకుంటూ ఉన్నారు రౌడీలు. అయినా కోపం చల్లారక వెనక జోబీలో నుండి గన్ తీశాడు రిషి. దాన్ని చూసి బెదిరిపోయి అందరూ బిగుసుకుపోయి అన్నా అంటూ దండం పెట్టారు రిషికి. చారు రిషి దగ్గరికి వచ్చి, వీళ్ళని వదలకు రిషి, మేమెంత బ్రతిమలాడినా మమ్మల్ని వదలలేదు, హర్షిని చంపేయాలని చూశారు అంది కోపంగా. మిమ్మల్ని ఎవరు పంపించారో నాకు బాగా తెలుసు, వెళ్ళి వాడికి చెప్పండి. ఇంకోసారి హర్షి ప్రాణాలు తీయాలని చూస్తే నేను కూడా వావి వరుసలు మర్చిపోతాను అని అన్నాడు రిషి ఆవేశంగా. గట్లనే అన్నా, అలాగే చెప్తాం అంటూ లేచి దెబ్బలు తగిలిన దగ్గర గట్టిగా పట్టుకుని కుయ్యో మొర్రో అనుకుంటూ వెళ్తున్నారు రౌడీలు. వాళ్ళు వెళ్ళాక వెనక్కి తిరిగిన రిషి కళ్ళు షాక్తో పెద్దవి అయ్యాయి. హర్షి గొంతు పట్టుకుని బావా అంటూ కింద పడిపోయింది. ఏమైందో అర్థం అవడానికి చారు రిషికి నిమిషం పట్టింది. అమ్మో అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ హర్షి దగ్గరికి వెళ్ళాడు రిషి. వెల్లకిలా పడిపోయి తనని లేపి అమ్మో ఏమైంది అంటూ చూశాడు. హర్షి మెడ దగ్గర గాయం, రక్తం అంటిన తన చేతిని చూసుకుని అమ్మో ఏమైంది, ఎవరిది చేసింది అని అరుస్తూ చుట్టూ చూస్తున్నాడు. రిషి, మనం వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడం మంచిది అంది చారు. అమ్మో కళ్ళు తెరువు అంటూ ఏడుస్తూ హర్షిని ఎత్తుకుని కార్ బ్యాక్ సీట్లో పడుకోబెట్టి తను ముందుకు వెళ్తుండగా హర్షి రిషి చెయ్యి పట్టుకుని ఆపి, ఈ కాసేపు నాతో ఉండు బావా, నేను నీతో మాట్లాడాలి ప్లీజ్ అంటూ అతి కష్టం మీద పలికింది. రిషి నువ్వు హర్షి దగ్గర ఉండు, కార్ నేను డ్రైవ్ చేస్తాను అంది చారు. సరే అంటూ హర్షి తలని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని అమ్మో నీకేం కాదు, కళ్ళు ముయ్యకు అంటున్న రిషి గొంతు బొంగురు పోయింది.
నేనేం నిన్ను వదిలి వెళ్ళను బావా, నాకు తెలుసు. కానీ నాకేదో అవుతోంది అన్న దానికంటే ఒకవేళ నాకేమైనా అయితే నువ్వు ఏమైపోతావనే బెంగ పట్టుకుంది నాకు అంది హర్షి ఊపిరి కష్టంగా తీసుకుంటూ. నువ్వు అలా మాట్లాడకే చారు, ప్లీజ్ కొంచెం ఫాస్ట్గా వెళ్ళు అంటూ కంగారు పడుతున్నాడు ఋషి. బావా నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు, నాకేం కాదు, నేను చెప్తున్నా కదా అంది హర్షి. అవునమ్ము, నీకేం కాదు అన్నాడు హర్షిని హత్తుకుని. నీకు చాలా చెప్పాలని ఉంది బావా, కానీ గొంతు నొప్పి వల్ల చెప్పలేకపోతున్నాను అంటూ రిషి చెంప మీద చెయ్యి వేసి I miss you అంటూ స్పృహ తప్పి రిషి భుజం మీద వాలిపోయింది హర్షి. అమ్మూ అమ్మూ అంటూ పిలుస్తున్న చలనం లేని హర్షిని చూసి ఋషి గుండె ముక్కలైపోయింది. మౌనంగా రోదిస్తున్నాడు. నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేనెలా బ్రతుకుతాను అనుకున్నావే? లేవే, నువ్వు లేకపోతే నేను లేను అమ్మూ. అమ్మ నాన్న అత్తయ్య మావయ్య అందరూ వదిలేసి వెళ్ళిపోయినా నిలబడ్డాను. ఎవరి కోసం? నీ కోసం. ఇప్పుడు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను బ్రతకలేనే అమ్మూ, నిన్నే వినిపిస్తుందా, లే లే అంటూ హర్షి చెంప మీద కొడుతూ ఉంటాడు రిషి. రిషి హాస్పిటల్కి వచ్చాం, త్వరగా దిగు అంది చారు. వెంటనే కారు దిగి హర్షిని ఎత్తుకుని డాక్టర్ అంటూ అరుస్తూ హాస్పిటల్ లోపలికి తీసుకెళ్తున్నాడు రిషి. అతని షర్ట్, చేతులు మొత్తం హర్షి రక్తంతో తడిచిపోయాయి. రిషి అరుపులకి పరుగెత్తుకుంటూ వచ్చిన డాక్టర్ హర్షి కండిషన్ చూసి వెంటనే ఎమర్జెన్సీ వార్డుకి షిఫ్ట్ చేశారు. రిషి తలకి అయిన గాయం కదిలి తనకి కూడా బ్లీడింగ్ అవుతూ హర్షి విషయంలో ఇప్పటి వరకు తను పడిన టెన్షన్కి తన మెదడు అంత ఒత్తిడి భరించలేకపోయింది. కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోయాడు రిషి. హర్షి ఉన్న రూమ్ పక్కనే రిషిని కూడా అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నారు డాక్టర్లు. ఇదంతా చూస్తున్న చారుకి పిచ్చి పట్టేలా ఉంది. ఒక్క రోజులో ఎంత మారిపోయింది అనుకుంటూ ప్లీజ్ గాడ్, వాళ్ళిద్దరికీ ఏం కాకూడదు, వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా ఇంకొకరు కూడా ఉండరు అని దేవుడిని ప్రార్థిస్తుంది చారు. ముందుగా రిషికి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ బయటకు వచ్చాడు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి రిషికి ఎలా ఉంది డాక్టర్ అని అడిగింది. ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ ఏ విషయం చెప్పలేం మిస్. తన మైండ్ ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల బ్రెయిన్ ఫంక్షనింగ్ మొత్తం దెబ్బతింది. తిరిగి నార్మల్ అవ్వడానికి టైం తీసుకుంటుంది. ఎప్పుడు స్పృహలోకి వస్తారు అనేది చెప్పడం కష్టం. నిజం చెప్పాలి అంటే తానిప్పుడు కోమాలో ఉన్నట్టే. తనకి తగిలింది అంత గట్టి దెబ్బ కాకపోయినా స్ట్రెస్ వల్ల స్పృహలో లేరు. ఇలాంటప్పుడే వారికి కావాల్సినంత రెస్ట్ ఇవ్వాలి. ఈ ఇరవై నాలుగు గంటల్లో తనకి స్పృహ వస్తే మీ అదృష్టమనే చెప్పాలి అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. దేవుడా అంటూ తల పట్టుకుని కూర్చుంది చారు. రిషి, నీకేమైనా హర్షికి ఏం సమాధానం చెప్పాలి? ముందు నా మనసుకు ఏమని సర్ది చెప్పుకోవాలి అనుకుంటూ రిషి ఉన్న రూమ్లోకి వెళ్ళింది చారు. రిషి చెయ్యి పట్టుకుని, నీకు తెలుసా రిషి, ఒకప్పుడు నీ ఈ చెయ్యి జీవితాంతం పట్టుకోవాలి అని ఎన్నో కలలు కన్నాను. కానీ అవన్నీ ఒట్టి కలలే అని నువ్వు తేల్చి చెప్పేశావు. ఆ క్షణం నేనెంత చిత్రవద అనుభవించానో నా మనసుకి మాత్రమే తెలుసు. అయినా నేను నీ సంతోషాన్నే కోరుకున్నాను రిషి. నువ్వు హర్షితోనే హ్యాపీగా ఉంటావు.
తనే నీ జీవితం అని తెలుసుకున్నాను. నీ కళ్ళలో హర్షి పట్ల నువ్వు చూపిస్తున్న ప్రేమ నాకెందుకు దొరకలేదు అని ప్రతి క్షణం అనుకునేదాన్ని. ఒక్కోసారి హర్షిపై ఈర్ష్యగా కూడా ఉండేది. నీ ప్రేమని గెలుచుకుంది కదా. కానీ మీరిద్దరూ కలవాలి అని మీ గురించి తెలిసిన వాళ్ళందరికంటే నేనే ఎక్కువగా కోరుకున్నాను. ఇందాక నువ్వు సడన్గా కనిపించగానే హర్షి వచ్చి నిన్ను చుట్టేసింది. నువ్వు ఎప్పుడూ అంటూ ఉంటావు కదా, ప్రేమ అనేది ఒకవైపే కాదు ఇద్దరికీ ఉండాలి అని. తన కళ్ళలో నీకు ఆ ప్రేమ కనిపించే ఉంటుంది అనుకుంటున్నాను. హర్షికి ఏం కాలేదు, తను బాగానే ఉంది. ఇప్పుడు నువ్వు కానీ తన్ని వదిలేసి వెళ్ళావంటే తనేమైపోతుంది? నిన్ను వదిలి ఉండగలదా? నువ్వొక్క పది రోజులు తనకి దూరంగా ఉండి సరిగా మాట్లాడకపోతేనే పిచ్చి దానిలా విలవిలలాడిపోయింది. ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతావా? నువ్వు వెళ్ళవు, నాకు తెలుసు. తిరిగి రా రిషి, నీ ప్రేమని ఓడిపోనివ్వకు అని రిషి చెయ్యి మామూలుగా పెట్టేసి బయటికి వచ్చి కూర్చుంది చారు. ఇంతలో నర్సు వచ్చి హర్షి ఉన్న రూమ్ వైపు చూపిస్తూ, ఈ రూమ్లో ఉన్న పేషెంట్కి అర్జెంటుగా బ్లడ్ కావాలి, తనకి రక్తం చాలా పోయింది అంటూ చెప్తుంది. తన బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, మేము మాకు తెలిసిన బ్లడ్ బ్యాంక్లో ట్రై చేశాము అని చెప్పి నర్సు వెళ్ళిపోయింది. రిషిది తనది ఒకటే బ్లడ్ గ్రూప్, కానీ తనది ఇచ్చే పరిస్థితి కాదు. ఇంకెవరున్నారు అనుకుంటూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ అన్న పిలుపు విని తల పక్కకి తిప్పింది చారు. నువ్వా అంది ఒక్కసారిగా ఫేస్ చిరాగ్గా పెట్టి. అవతలి వ్యక్తి కూడా నువ్వా అంటూ అంతే చిరాగ్గా పెట్టాడు. నేనెక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నావు, నీకేం పని లేదా అంది చారు. హలో, నేనెక్కడికి వెళ్తే అక్కడికి నువ్వు వస్తున్నావు, నీకే పని లేదు అన్నాడు అతను. హే పో, నీతో నాకేంటి అనుకుని ఫోన్ తీసుకుని అర్జెంటుగా ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంటుగా చెప్పవా అంటూ రిక్వెస్ట్ చేస్తుంది చారు. అది విన్న అతను, హలో మిస్, నాది ఓ పాజిటివే, కావాలంటే తీసుకోవచ్చు అన్నాడు అతను. చారు వద్దు అందాం అనుకునే లోపు నర్సు వచ్చి మంచి టైంలో వచ్చారు అంటూ అతని చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళిపోయింది. పాపం బిల్డప్కి ఇద్దామనుకున్నాడు, భలే ఇరుక్కున్నాడు అని నవ్వుకుంది చారు. నాలుగు భారీ జేసీబీలతో రిషి ఇన్ని రోజులుగా కాపాడుకుంటూ వచ్చిన తన ఇంటిని చుట్టుముట్టాడు అవినాష్. ఈ ఇంటిని కూల్చేస్తే వాడిక మన జోలికి రాడు అంటూ లోపలే పొంగిపోతున్నాడు అవినాష్. ఎందుకురా అవినాష్, ఎంతైనా మీ అన్న కొడుకు, వాళ్ళు ఎలాగో లేరు, ఇప్పుడు ఈ ఇల్లు పడగొట్టి ఆ పిల్లాడికి అన్యాయం చేయకురా అని చెప్తున్నాడు ఆ ఊరి పెద్ద మనిషి. ఇప్పుడు ఇలా వాడి మీద జాలి పడి వదిలేస్తే రేపు వాడి పిల్లలు వచ్చి ఇది మాది అంటారు, అవసరమా మాకు అన్నాడు అవినాష్ ధీటుగా. ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చాడు, ఏమైందో ఏమో ఉన్నట్టుండి కనిపించట్లేదు ఆ బాబు అన్నాడు ఇంకొక పెద్ద మనిషి. అక్కర్లేదు అనుకుని వాడే పోయి ఉంటాడు, మీరు కానియండి అంటూ జేసీబీలకి చేయి చూపించాడు అవినాష్.
అవినాష్ చెయ్యి ఊపగానే అదే తమ పని అన్నట్టుగా ఒక్కసారిగా ముందుకు ఉరికాయి జేసీబీలు. ఆగండి అంటూ అరుస్తూ వచ్చాడు ఆకాష్ వెనకే పోలీస్ వ్యాన్తో. అది చూసి షాక్ అయ్యి అవినాష్ ఆకాష్ దగ్గరికి వచ్చాడు. ఏంట్రా నువ్విక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు అవినాష్. రావాల్సి వచ్చింది చిన్నాన్న, లేదంటే నువ్వు జైలుకు వెళ్తావు అన్నాడు అవినాష్ని కోపంగా చూస్తూ. ఏంటి అన్నాడు నొసలు చిట్లించి. ఎక్స్ప్రెషన్ మార్చి, అది చిన్నాన్న, రిషి అన్నయ్య తన ఇల్లు కూల్చొద్దని కోర్టు నుండి స్టే ఆర్డర్ తీసుకొచ్చాడు. అది ఇప్పుడే మన ఇంటికి వచ్చింది. ఇది చూసి కూడా ఈ ఇల్లు కూల్చేస్తే నిన్ను తీసుకెళ్లి జైల్లో వేస్తారు చిన్నాన్న అన్నాడు చేతులు కట్టుకుని. పక్కనే ఉన్న ఎస్ఐని చూసి, ఏంది ఎస్ఐ, మావాడు చెప్పేది నిజమా అని అడిగాడు అవినాష్. నిజమేనండి, ఆస్తి గురించి ఇంకా కోర్టులో విషయం నడుస్తుంది కదండి. అప్పటి వరకు తన ఆస్తికి చిన్న హాని కూడా జరగకూడదని స్టే ఆర్డర్ తెప్పించాడండి. అదిగోండి రిషి లాయర్ అనుకుంటూ నల్ల కోటు వేసుకుని వారికి కాస్త దూరంలో నుంచుకుని ఉన్న లాయర్ని చూపించాడు ఎస్ఐ. అతన్ని చూసి రే రిషి అంటూ కార్ డిక్కీని బలంగా గుద్దాడు అవినాష్. ఆ సౌండ్కి అందరి గుండె వేగం పెరిగింది. అక్కడ ఉంటే ఎవరో ఒకరి ప్రాణాలు హరి అంటాయని ఒక్కొక్కరిగా జారుకున్నారు అందరూ. ఇంకా అక్కడే ఉంటే తను ఏదో ఒకటి అంటారని భయపడి అక్కడి నుండి బయలుదేరి వచ్చేశాడు ఆకాష్. ఇక్కడ బ్లడ్ ఇవ్వడానికి వెళ్ళిన అతను బ్లడ్ ఇచ్చి బెడ్పై పడుకుని ఉన్న హర్షిని చూసి షాక్ అయ్యి అదే ట్రాన్స్లో బయటకు వచ్చాడు. ఏదో ఆలోచనలో ఉన్న అతన్ని చూసి ఏంటి ఈ మనిషి అనుకుంటూ చూస్తున్న చారు దగ్గరికి నర్సు వచ్చి, ఇవిగోండి, ఇవి పేషెంట్ తాలూకు వస్తువులు, అన్నీ ఉన్నాయో లేదో చూసుకోండి అంటూ చారు చేతిలో పెట్టింది. అవి చూస్తూ అందులో రక్తంతో తడిచిపోయి ఉన్న తాళిని చూసి, సిస్టర్ ఇది అని అడిగింది. హా, అది పేషెంట్ మెడలో ఉంది, ట్రీట్మెంట్కి అడ్డుగా ఉందని తీయక తప్పలేదు అంటూ డాక్టర్ పిలవడంతో లోపలికి వెళ్ళిపోయింది నర్సు. ఈ తాళి హర్షి మెడలోనే ఉందా అనుకుంటూ తాళినే చూస్తూ షాక్ అయ్యి కుర్చీలో కూలపడింది చారు. మన హర్షికి బ్లడ్ ఇచ్చిన వ్యక్తి ఎవరై ఉంటారు? చారు ఎందుకు అంత కోపం చూపిస్తోంది అతనిపైన? తెలుసుకుందాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.